కల్లాకపటం తెలియని అమాయకపు గ్రామీణ మహిళలు కొత్త బట్టలు, నగలతో శుభకార్యానికి బయలుదేరారు. చంకలో చంటిబిడ్డతో బస్సులో కుస్తీలు పడుతుంటారు. ఈలోపు పక్కవారితో మాట ముచ్చట మొదలవుతుంది. ఇరువైపులా వివరాలన్నీ తెలుసుకుంటారు. దిగే స్టాప్ రానే వస్తుంది. ఈ మహిళలంతా బస్సు దిగి వెళ్ళిపోయిన కాసేపటికే గందరగోళం మొదలవుతుంది. వారంతా అమాయక అతివలు అనుకున్న వారంతా అప్పుడు నోరెళ్లబడతారు. జాగ్రత్తగా దాచుకున్న డబ్బు, బంగారం మాయమై లబోదిబోమంటారు. ఇలా బస్సుల్లో చేతివాటం చూపిస్తున్న మహిళల ముఠాను అనంతపురం జిల్లా పోలీసులు పట్టుకున్నారు. నిందితుల నుంచి భారీ స్థాయిలో సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన తర్వాత మహిళలంతా బస్సులో సీటు కోసమే పోటీ పడుతున్నారు. ముందుగా బస్సు ఎక్కి సీటు దక్కించుకుంటే చాలన్నట్లు చిన్నపాటి యుద్ధమే చేస్తున్నారు. ఈ క్రమంలో తోసుకుంటూ తొక్కుకుంటూ బస్సు ఎక్కేస్తున్నారు. అయితే మహిళలు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. తోసుకుంటూ వెళ్లే క్రమంలో మీ మెడలో ఆభరణాలు, ఒంటిపై ఉన్న బంగారు నగలు మాయమైపోవచ్చు. ఎందుకంటే మహిళా దొంగలు ఇదే అదునుగా రెచ్చిపోతున్నారు. ప్రయాణికుల మాదిరిగా మహిళల్లో కలిసిపోయే ఘరానా కిలేడీలు చేతి బ్యాగులు లేదా అందులో ఉండే విలువైన వస్తువులు కొట్టేస్తున్నారు. ఇలా బస్సు ఎక్కేటప్పుడు వీలు కాకపోతే ఎక్కిన తర్వాత సైతం మిమ్మల్ని మాటల్లో పెట్టి చేతివాటం చూపించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇద్దరూ లేదా నలుగురు ముఠా సభ్యులుగా ఏర్పడి ఈ కిలేడీలు బస్సు ఎక్కుతారు. ఒకరు మాటల్లో పెట్టి మాయ చేయగా మిగిలిన వారు బ్యాగులు, బంగారు నగలు కొట్టేస్తూ ఉంటారు. ఇలా బస్సుల్లో దొంగతనాలు చేస్తున్న నలుగురు మహిళా ముఠా సభ్యులను అనంతపురం జిల్లా కనేకల్ పోలీసులు పట్టుకున్నారు. ఓ మహిళను బెదిరించి మరీ ఇరవై మూడు లక్షల విలువైన బంగారు ఆభరణాలను వీరు దోచుకెళ్లారు. కనేకల్ ప్రాంతానికి చెందిన యశోదాబాయి కళ్యాణదుర్గంలోని బంధువుల ఇంటికి వెళ్ళింది. భర్త సైతం ఇంట్లో లేకపోవడంతో చిన్న కుమార్తె పెళ్లి కోసం చేయించిన నగలు ఇంట్లో ఉంటే దొంగలెత్తుకెళ్తారని భావించి ఆమె వాటిని తన వెంటే తీసుకెళ్లింది. కళ్యాణదుర్గంలో బస్సెక్కిన ఆమె కనేకల్ అడ్డరోడ్డు వరకు టికెట్ తీసుకుంది. అయితే ఆమె చేతి బ్యాగును జాగ్రత్తగా పట్టుకోవడం, అప్పుడప్పుడు బ్యాగును చేతులతో ఒత్తి చూసుకోవడం ఈ కిలేడీలు గమనించారు. అయితే బస్సులో ఉండగా ఆ బ్యాగు కొట్టేయడం వారికి వీలుపడలేదు. వెంటనే వాళ్లు ప్లాన్ బి అమలు చేశారు.
కనేకల్ క్రాస్ రోడ్డు వద్దకు బస్సు రాగానే ఆ నలుగురు మహిళలు అడ్డంగా నిలుచుని యశోదాబాయిను దిగనీయకుండా చేశారు. దీంతో బస్సు డ్రైవర్ దిగేవారెవరూ లేరని భావించి కొంచెం ముందుకు తీసుకెళ్లాడు. తాను దిగాలంటూ యశోదాబాయి అరుచుకుంటూ ముందుకు వచ్చింది. అప్పటికే నిర్మానుష్య ప్రదేశానికి బస్సు రాగా ఆమె అక్కడ దిగింది. ఆ నలుగురు మహిళల ముఠా కూడా అక్కడే దిగింది. బస్సు వెళ్లిపోగా యశోదాబాయిను కత్తితో బెదిరించి కిలేడీ ముఠా ఇరవై మూడు లక్షల విలువైన రెండు వందల నలభై మూడు గ్రాముల నగలు ఉన్న బ్యాగుతో ఉడాయించింది.
కళ్యాణదుర్గంకి బంధువుల ఇంటికి పోయి వస్తున్నప్పుడు నా బ్యాగ్లో నగలు పెట్టుకుని వస్తూ ఉంటుంది సార్. కళ్యాణదుర్గం క్రాసింగ్లో కణేకల్ క్రాస్లో ఐదున్నరకు దిగి దిగేటప్పుడు దిగకుండా నలుగురు మహిళలు నాకు అడ్డం బ్యాగ్ పెట్టేసినారు సార్. ఆ బస్సు ముందుకెళ్ళి నిలబడింది సార్ బయట, ఊరు బయట. నేను ఆడ దిగినాను సార్. నాతో ఆ నలుగురు ఆడవాళ్ళు కూడా దిగినారు సార్. దిగి నాకు కత్తి చూపించి బెదిరిస్తున్నారు సార్, నీ దగ్గర సొమ్ములు డబ్బులు ఏమైనా ఉంటే ఇచ్చిడి అని. నేను భయపడి నా హ్యాండ్ బ్యాగ్లో ఉండే నగల ఇది పర్స్ ఇచ్చేసినాను సార్ డబ్బా. నేను ఏడ్చుకుంటా క్రాసింగ్కి వచ్చి ఏడుస్తామంటే సిఐ గారు, ఎస్ఐ గారు, మళ్ళీ పోలీసు వాళ్ళు చాలామంది వచ్చి నాకు కణేకల్ క్రాస్ నుంచి బళ్ళారి వరకు అన్ని బస్సులు నిలబెట్టి నాకు ఎక్కించుకుని కారులో అంతా చెక్ చేసినారు సార్. నా గోల్డ్ జ్యువెలర్స్ కూడా రికవరీ చేసినారని తెలిసింది సార్. ఇంత స్పందించిన దానికి మా పోలీసు వాళ్ళకి ధన్యవాదాలు సార్.
నగలు పోగొట్టుకున్న యశోదాబాయి ఏడుస్తూ కనేకల్ క్రాస్ రోడ్డు వద్దకు చేరుకోగా అప్పటికే అక్కడ వాహనాల తనిఖీ చేస్తున్న పోలీసులు కనిపించారు. ఆమె జరిగిన విషయం వారికి వివరించడంతో సీఐ వెంకటరమణ బాధితురాలిని కారులో ఎక్కించుకుని ఆమె దిగిన బస్సును ఆపి విచారణ చేశారు. ఓ బొలేరో వాహనం తమకు ఎదురైందని, అందులో వారు పారిపోయి ఉంటారని బస్సు డ్రైవర్ చెప్పిన సమాచారంతో వెంటనే ఆ వాహనాన్ని పోలీసులు పట్టుకున్నారు. కేవలం గంటల వ్యవధిలోనే ఘరానా మహిళలను అరెస్టు చేసి ఇరవై మూడు లక్షల విలువైన నగలను బాధితురాలికి అందజేశారు.
మేము వాహనాలు తనిఖీ చేస్తుంటే ఒక మహిళ కనేకల్ క్రాస్లో చాలా బాధపడి ఏడుస్తూ తన బ్యాగులో నగలు కొట్టేసినారని చెప్పి రోధిస్తుంది. మేము వెంటనే అక్కడికి వెళ్ళి మహిళను మేము విచారిస్తే బస్సులో తనతో పాటు ఓ ఇద్దరు ముగ్గురు ప్యాసింజర్లు పక్కన కూర్చున్నారని మాటలు కలిపి జాగ్రత్త మాటలు మాట్లాడుతూ ఆమెను కిందికి బస్సు దిగేసింది. బస్సు దిగి చూసుకుంటే తన నగలు సుమారు ఒక పదకొండు తులాల నగలు కనపడలేదని చాలా కష్టపడి సంపాదించింది. ఎంత కూడా చాలా దిగాలుగా ఏడుస్తుంటే మేము అక్కడే ఆమెను మా వెహికల్ ఎక్కించుకొని వాళ్ళ బస్సులో బళ్ళారి వైపు ఉండే బస్సులో పోతుందంటే మేమంతా కూడా బస్సుని చేజ్ చేసుకుని పోయినాం. మేము బస్సు చేజ్ చేసుకుని పోతానంటే వాళ్ళు ఆ అఫెండర్స్ లేడీస్ ముద్దాయిలు నేరం చేసి నగలతో పాటు దిగేసి వాళ్ళు వేరే బస్సు ఎక్కి వెళ్ళిపోయినారు. సో వాళ్ళు గుర్తించేదానికి ఆమె కొన్ని ఆధారాలు చెప్పింది. ఆ ఆధారాలు పట్టుకొని మేము గత నాలుగైదు రోజులుగా తీవ్రంగా గాలిస్తే వాళ్ళు మాకు ఈరోజు ఎర్రగుంట్ల కనేకల్ దగ్గర గ్రామంలో మళ్ళీ నేరం చేయడానికి ఆ వ్యక్తులు నలుగురు ఉంటే మేము ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది.
చిత్తూరు జిల్లాకు చెందిన సుమతి, గీత, రంజిత, మరో మహిళ కలిసి ఓ బృందంగా ఏర్పడి చోరీలు చేస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. సమీప బంధువులైన వీరంతా చిన్నప్పటి నుంచి ఈ తరహా దొంగతనాల్లో ఆరితేరారు. పోలీసుల విచారణలోనూ ఎవరూ నోరు తెరవొద్దంటూ ఒకరికొకరు కళ్లతోనే సైగలు చేసుకోవడం గమనార్హం. దాదాపు ఆరు గంటల పాటు శ్రమిస్తే గాని వీరి పేర్లేంటో పోలీసులు తెలుసుకోలేకపోయారంటే వీరు ఎంత ప్రొఫెషనల్ దొంగలో అర్థమవుతుంది. పోలీసులకు చిక్కకుండా ఉండేందుకు వీరు సెల్ ఫోన్లు కూడా వినియోగించడం లేదు.
మేజర్గా అదే ఏరియాలో ప్రీవియస్గా కూడా జరిగినటువంటి ఇంకొక సిమిలర్ ఒక eleven lakhs amount worth properties ఉన్న ఇంకొక కేసులో కూడా వీళ్ళే ముద్దాయిలై ఉన్నారు. యూజువల్గా వీళ్ళు ఏం చేస్తారంటే బస్ ఎక్కేకి ముందు నుంచి కూడా వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు బస్ స్టాండ్లో, వాళ్ళ మూమెంట్స్ అది, వాళ్ళ బ్యాగ్స్లో ఏముండొచ్చు అవన్నీ కూడా రెక్కీ చేసి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి అవి ఎవరైనా కామన్ పబ్లిక్ బస్ ఎక్కిన వెంటనే అట్లాంటి వ్యక్తిని ఫాలోఅప్ చేస్తారు. ఫాలోఅప్ చేసి వాళ్ళ దృష్టి వేరే చోటకి మళ్లించడం కానీ, లేదంటే వాళ్ళు అబ్జర్వ్ చేసుకోకుండా రిలాక్స్డ్గా ఉన్న టైంలో కానీ బ్యాగ్ కట్ చేయడం కానీ, లేదంటే బ్యాగ్ జిప్ ఓపెన్ చేసి తీయడము, లేదా అవకాశం దొరికితే కంప్లీట్ బ్యాగ్ లిఫ్ట్ చేయడం కూడా వీళ్ళు చేస్తారు.
బస్సుల్లో బ్యాగులు కొట్టేయడం, డబ్బులు నగలు తస్కరించిన ఘటనలు చాలా ఉన్నా ఎవరూ ఫిర్యాదు చేయకపోవడంతో ఇన్నాళ్లూ ఈ కిలేడీల ఆటలు సాగాయి. ఇప్పుడు పెద్ద మొత్తంలో బంగారు ఆభరణాలు దొంగిలించడంతో వీరి గుట్టు రట్టయింది.